ఈ వసూళ్ల దందా ఏంది, ఈ కథ ఏంది, ఈ లక్షణం ఏంది? చూడుర్రి, మీరే చూడు, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరే చూడుర్రి. ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఇక చూడుర్రి, పురుగుల బువ్వ, కుళ్ళిన కూర, గురుకులాల్లో దారుణ పరిస్థితులు, వరుసగా ఫుడ్ పాయిజన్, కుళ్ళిపోయిన కూరగాయలతో వంటలు, ఒకే చోట అన్నంలో రాళ్ళు పురుగులు, పట్టించుకొని అధికారులు, ఆందోళనలో విద్యార్థులు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని మళ్ళీ ఒక్కొక్కడు ఉపన్యాసం దారుణంగా ఇస్తారు. వాడిని చూసినప్పుడల్లా నా ఎడమకాలుకున్న చెప్పు తీసుకొని పల్ల పల్ల కొట్టాలి ఉన్నది అని ఈ విద్యార్థుల తల్లిదండ్రులు అంటున్నారు. వాళ్ళే అంటున్నారు. ఎందుకంటున్నారు అంటే ఇగో గురుకులాలు మూసేస్తారా, సర్కారు తీరుతో పెరుగుతున్న అనుమానాలు, పిల్లల తల్లిదండ్రుల మధ్య దూరం పెరుగుతుంది. జూన్ నెలలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, గురుకులాలు నాణ్యమైన విద్యకు పరిష్కారం కాదంటూ ఎక్స్లో ఆకునూరి మురళి పోస్ట్. కొద్ది రోజుల క్రితమే సీఎంతో ఆకునూరి మరియు ఇతరులు భేటీ. కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అనే ముద్ర వేయాలి. అది మంచి పనైనా సరే మనకు నచ్చకుంటే దానికి ఏదో ఒక చెడు రంగు పుయ్యాలి. రాష్ట్రంలో ప్రస్తుతం గురుకులాల విషయంలో ఇదే జరుగుతున్నట్లుగా కనిపిస్తున్నది. గత ప్రభుత్వం ప్రారంభించిన గురుకులాలను ఎత్తివేసేందుకు ప్రస్తుత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అనుమానాలు కలుగుతున్నాయి. ముఖ్యమంత్రి కొద్ది రోజుల క్రిందట మాట్లాడిన మాటలు, తాజాగా ఆకునూరి మురళి చేసిన పోస్ట్ ఈ అనుమానాలకు బలిపడుతున్నది. ఇక చూడురిగా, ఏది ఫస్ట్ ఈయన పోస్టు చూద్దాం, ఈయన చూద్దాం. గత వారంలో పంజాబ్, హర్యానా రాష్ట్రాలలో పర్యటించి అక్కడి ప్రభుత్వ బళ్లలో పూర్వ ప్రాథమిక విద్య, పాఠశాల విద్యను తెలుసుకోవడం జరిగింది. ఈ రెండు రాష్ట్రాలలో ప్రభుత్వ విద్యకు అత్యున్నత ప్రాధాన్యత ఇస్తున్న విషయం చాలా స్పష్టంగా కనబడింది. అన్ని హంగులతో ప్రభుత్వ బడులు కనబడ్డాయి. మంచి బడి వాతావరణం కనబడింది. రెండు రాష్ట్రాలలో ప్రాథమిక విద్యకు డైరెక్టరేట్లు, జిల్లా స్థాయి ప్రత్యేక డిఈఓ ఉన్నారు. పంజాబ్లో 11 గురుకులాలే ఉన్నాయి. హర్యానాలో ఒక్కటి కూడా లేదు. వాళ్లకు అర్థమైంది గురుకులాలు నాణ్యమైన విద్యకు పరిష్కారం కాదని, అన్ని బడులు బాగుండాలని. ఆగస్టు 15 ఎక్స్లో రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి పోస్ట్ ఇది. ఆ పక్కన చూడదు మన రేవంత్ అన్నది గుంపు మేస్త్రి ఇది. ఈ మధ్యకాలంలో తెలంగాణలో చాలా వరకు కూడా రెసిడెన్షియల్ స్కూల్ వచ్చినాయి. రెసిడెన్షియల్ స్కూలు ఒక రకంగా విద్యను పెంచడానికి పనికి వచ్చిన పిల్లలను చిన్న వయసులోనే రెసిడెన్షియల్ స్కూల్లో చేర్చడం ద్వారా తల్లిదండ్రుల మధ్య ఉన్న కుటుంబ సంబంధాలు దెబ్బతింటున్నాయని ఓ స్టడీ రిపోర్ట్ వచ్చింది. రెసిడెన్షియల్ స్కూళ్ళ వల్ల, పేదరికం వల్ల సొంత ఊళ్ళో బడిలో చదువుకోవాల్సిన పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ అయ్యి దూరానికి వెళ్ళినప్పుడు కుటుంబ బంధాలు, కుటుంబ బాధ్యతలు బలహీనపడుతున్నాయని సర్వే రిపోర్ట్ వచ్చింది. ఇది భవిష్యత్తులో సామాజిక సమస్యగా మారడానికి ప్రమాదం ఉంది. జూన్ 10న రవీంద్ర భారతిలో జరిగిన ఒక కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి మాట్లాడింది. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే చదువులేమో సంకనాకిపోతున్నాయి, బడులేమో మూతపడుతున్నాయి, అన్నం తిందామంటే పురుగులన్నం, కూరలు వేసుకుందామంటే కుళ్ళిపోయిన కూరలు, పోనీ ఏమన్నా ఆడ నాణ్యత ఉందా అంటే లేదు. ఏమని చేస్తున్నారు అంటే ఫస్ట్ ఒక ఆ కుక్కను ఏదైతే మంచి కుక్కను పిచ్చి కుక్క అని ముద్రేసినట్టుగా మెల్లమెల్లగా గురుకులాలను క్లోజ్ చేసే ప్రయత్నం జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చకు సంబంధించి మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణలో గురుకులాలను ఎత్తేసే